మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీనివాస గార్డెన్ లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఇరవై రెండు లక్షల అరవై వేల విలువ గల దాతల సహకారంతో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరు మందికి కుట్టు మిషన్లు, యాభై మందికి బ్లాంకెట్స్, ఆరుగురికి అమృత కలశాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి గారి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న కొత్త వెంకటేశ్వర్లు, మైలారపు సుధాకర్, కెవి ప్రతాప్, సీనియర్ అడ్వకేట్ మంచిర్యాల్, గుండా శేఖర్ దంపతులు, రిటైర్డ్ ప్రిన్సిపల్ మంచిర్యాల్ మరియు చెన్నూరు నుండి వచ్చిన గెస్టులు పాటిబండ్ల సుష్మా, రాజ్యలక్ష్మి, రామకోటారెడ్డి, సాంబశివారం రావు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా నూరవ జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా సద్గురు శ్రీ మధుసూదన సాయి గారి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకోసము ఈ సమితికి సంబంధించిన అధ్యక్షులు, ఫౌండర్ ప్రెసిడెంట్ శ్రీరామూర్తి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక మీద మహిళా సోదరీమణులందరూ అందరికీ కూడా నేను ఈ సెంటనరీ సెలబ్రేషన్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా నాకు శ్రీ శ్రీరామూర్తి గారికి పరిచయంలో స్వామి వారి సేవా కార్యక్రమాల ద్వారానే మాకు పరిచయం అయింది. దాని తర్వాత దాన్ని అట్లే కొన కొనసాగిస్తున్నాము. ముఖ్యంగా స్వామి చెప్పేది ఏంటంటే సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస. ఈ వీటిని మనము పాటించినప్పుడు సమాజంలో సమస్యలు అనేటివి లేకుండా మొత్తము మానవ జాతి మంచి వైపు పోతూ అందరికీ మేలు చేసే విధంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. ప్రధానంగా హెల్త్కు సంబంధించి, ఎడ్యుకేషన్కు సంబంధించి ఇప్పుడు సత్యసాయి సేవా సంస్థలు ఎలాగైతే గొప్పగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారో, అదేవిధంగా మన లక్షెట్టిపేట పట్టణం లోపల మన శివసాయి సమితి వాళ్ళు వివిధ రకాల సేవా కార్యక్రమాలు ఆరోగ్యానికి సంబంధించినవి, ఉపాధికి సంబంధించినవి, విద్యకు సంబంధించినవి.
ముప్పై దేశ
బుక్స్ ఇస్తుండు, బట్టలు ఇస్తుండు, ఎక్కడెక్కడ కలమల గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. వాళ్ళిద్దరు పిల్లలు సెట్ అయ్యారు. అయినా ఎంత సెట్ కోట్లు సంపాదించినా కానీ ఈ గుణాలు మాత్రం ఎవరికి రావు. ఆయన ఉద్దేశం మాత్రం సత్యసాయి అని మేము పెట్టుకోవాల్సిందే. ఇక శ్రీరాముడు సార్ గారి నుంచి మేము మరో సత్యసాయి అనుకోవాల్సిందే. ఈ సేవా కార్యక్రమాలు మాత్రం ఈ లక్షపేట కాదు, ఈ పది మండలాల్లో నాలుగు డిస్టిక్లు కూడా వేయరు, పెద్ద పెద్ద నాయకులు కూడా వేయలేరు. ఈ విషయాలు మాత్రం చాలా గ్రేటు. దీనికోసం వన్ వీక్ నుండి, వారం నుండి తపన పడి ఎలా చేయాలి ఎలా చేయాలని అందరికీ కలిసి కట్టుకొని ఎంతమంది గ్రూప్ సెట్ చేసుకుని శివసాయి గ్రూప్ అని బాగా పెట్టి సక్సెస్ చేసి చాలా చాలా దిగ్విజయం ఇస్తాడు. అంత ఏజ్లో కూడా ఇంత కష్టపడతానంటే మాత్రం అది నాటి జోక్. ఈ రోజు యూత్ పిల్లలనే ఒక చిన్న పని చేయాలంటే చేస్తలేరు. చాలా చాలా ఆనందం. మా అమ్మ కూడా ప్రసన్నమ్మ చాలా అమ్మ లాంటిది. అందరికి ఇంకా సాయం చేయాలి, ఇంకా సాయం చేయాలనుకుంటారు. వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు పిల్లలు ఇప్పుడు పెద్ద మొత్తంలో సక్సెస్ అయ్యారు. వాళ్ళు ఎక్కడో ఆంధ్రలో కూడా సక్సెస్ చేసుకుంటూ ఇక్కడ వచ్చి తెలంగాణ కూడా
ఇటువంటి ప్రోగ్రామ్ చూడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. రోడ్డు మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయితే సెల్ఫీలు తీసుకుంటూ అలా ఉన్న ఈ సొసైటీలో, ఫోటోలు తీసుకుంటూ అట్లా ఉన్న సొసైటీలో ఇట్లాంటి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా అనిపించింది. శ్రీరామమూర్తి గారి కృషి చాలా ఉందని అర్థమవుతుంది దీంట్లో. ఇట్లాంటి ప్రోగ్రాంకి నేను చెన్నూరు నుంచి అటెండ్ అయ్యాను. నాకు సంతోషంగా అనిపించింది.
లక్ష్మీపేట గంగమ్మ.
వందవ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని సత్యసాయి సేవా సమితి వాళ్ళు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. స్వామిగారు చెప్పింది ఏంటంటే సేవ, ప్రేమ అనేటటువంటి తత్వం. అదే ఆధారంతో, అదే లక్ష్యంతో, అదే ఆచరణతో భాగంగా శ్రీరామూర్తి గారు ఇంకా సహాయ సహకారాలు అందజేయడానికి ఈ సంస్థ ఎప్పుడూ ఉంటుంది. దానికి శ్రీరామూర్తి గారి ఆలోచనలకు మేమందరం కూడా తోడుంటూ ముందు ముందు ఆ భగవత్ కృపకు, సేవకు, ప్రేమకు మా వంతు సహకారం అందిస్తామని చెప్తూ జై సాయిరామ్.
పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖ న్యాయవాది అయినటువంటి కేవి ప్రతాప్ గారు కూడా వేదిక పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖ న్యాయవాది అయినటువంటి కేవి ప్రతాప్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. చెప్పట్లమ్మా, ఒకరు ఆబ్సెంట్ ఉంది.